25వ వచనం, 15వ అధ్యాయం 25వ వచనం.
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగెను. అందుకాయన, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
దేవుని నామం స్తోత్ర. సమస్య తెలుసుకుంది. తన కుమార్తెకి దెయ్యం పట్టిన వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు, అన్నం తినరు, వెలుగులోకి రారు, రకరకాలుగా చిత్ర విచిత్రాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏంటమ్మా ఇందాక అటు చేసామంటే అటు చేశానా నాకు తెలియదు అంట. చూసిన వాళ్ళు విన్నాళ్ళు గోడకేసి కొట్టుకోవాలి. ఆ దెయ్యం చేష్టలు అట్లుంటాయి. నిజంగా మా అమ్మాయికి పట్టింది. మరి దినాల్లో ఎంతమంది తల్లులు వాళ్ళ అమ్మాయికి పట్టింది తెలుసుకున్నారో తెలుసుకోవట్లేదు, వాళ్ళ అబ్బాయికి పట్టింది తెలుసుకుంటున్నారో తెలుసుకోవట్లేదు. ఆ తల్లి తెలుసుకుంది. తెలుసుకుని పరిష్కారం ఎక్కడ దొరుకుద్ది గమనించింది. యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్తే బిడ్డ బాగుపడుద్దని విశ్వసించింది, వెళ్ళిందంట. శిష్యులు జవాబు చెప్పట్ల, యేసు ప్రభు వారు మాట్లాడట్లా. ఆయన నోరు తెరిచి నశించుతున్న ఇశ్రాయేలు వద్దకే పంపబడ్డానన్నాడు. అయినను మాట్లాడకపోయినా, సహకరించకపోయినా, తాను ఆశించింది అక్కడ దొరకకపోయినా, అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని బ్రతుకున్నాడు. పట్టుదల. ఇప్పుడు రాగానే ఆమె ఎవరైనా పరామర్శించారా? రాగానే ఎవరైనా స్వాగతించారా? ఎవరైనా పట్టించుకున్నారా? వెనక్కి తిరిగి వెళ్ళలేదు. నాకు ఎక్కడే దొరుకుతుంది, దేవుడు బాగు చేస్తాడు. పట్టుదలగా అయినను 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 అంటే ఎంత బాధపడినా, ఎంత ఇబ్బంది అయినా, ఎంత లేట్ అయినా, ఎంత సమస్య ఎదుర్కోవాల్సి వచ్చిన పరిస్థితి అయినా, అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నాకు సహాయము, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగింది. అట్లాగే మనకు వచ్చిన ప్రమాదాన్ని బట్టి, మనకు వచ్చిన సమస్యను బట్టి దేవుని దగ్గరకు వచ్చి మనం బ్రతిలాడుకునేవారిగా ఉండాలి.